Good morning everybody, my friends. ఇప్పుడు మనం మన కష్టాలు చెప్పుకునే హక్కు మనకు లేదా? మనం కష్టాలు చెప్పకంటే ఎదుటివాడికి ఎలా తెలుస్తుంది? మన కష్టంలో ఉన్నాం, సుఖాలు ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, దుఃఖంలో ఉన్నాం తెలుస్తుంది? తెలదు కదా. మనం మన కష్టాలు చెప్పాలంటే తెలియాలి. మనం చెప్పకంటే ఎలా తెలుస్తుంది? ప్రతి ఒక్కరికి మన కష్టాలు తెలియాలి, మనం మాట్లాడాలి. మాట్లాడితే మన కష్టాలు తెలుస్తాయి. మనం సుఖంగా ఉన్నామా, సంతోషంగా ఉన్నామా, ఏ బాధల్లో ఉన్నామా అనేది ప్రజలకు తెలియదు. అందుకు ప్రతి ఒక్కరు కష్టం సుఖం మాట్లాడుకోవచ్చు, అందులో తప్పేం లేదు, మాట్లాడవచ్చు. నీకు ఈ ప్రాబ్లం ఉన్నది, నాకు ఈ ప్రాబ్లం ఉన్నది, ప్రాబ్లం అని ఎలా తెలుస్తాయి? మాట్లాడితే కదా తెలుస్తుంది. ఇప్పుడు ఫ్రెండ్స్ హాయ్ అంటే హాయ్ అని సంవత్సరం తెలియదు కదా, ఆడేవాడు నేను ఎలాగ ఉంటామనేది. హాయ్ అయిన తర్వాత హాయ్ ఏంట్రా ఇంటి దగ్గర ఏంటి సంగతులు, ఏంట్రా బాగోలేవు అనేసి. అలాగే ఒక లేడీ మహిళా కండక్టరు ఆమె ఆవేదన వ్యక్తం చేసింది, నాకు ఈ కష్టాలు ఉన్నాయి, ఫ్రీ బస్సు వల్ల జనాలు ఎక్కిపోతున్నారు, నేను తట్టుకోలేకపోతానని కష్టాలు చెప్పింది. అది తప్పు అంట. ఏంటో ప్రజల్లోనే ఎవరికి కష్టాలు అనేది ప్రతి ఒక్కరికి వస్తాయి. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు కడుపులో నొప్పో, కాలు నొప్పో, చెయ్యి నొప్పో అని చెప్తే కదా డాక్టర్ తెలుస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం కూర్చుంటే ఏం తెలుస్తుంది డాక్టర్కి? మనం చెప్పమని తెలియదు కదా. డాక్టర్కి నాకు బాగోలేదండి, ఒంట్లో బాగోలేదు, నాకు చూడండి, నా పలానా దగ్గర నొప్పి, పలానా ఇది అని చెప్తే కదా డాక్టర్ మనకి మెడిసిన్ రాస్తారు. అలాగే ఆమె ఆమె బాధ చెప్పింది, ఆమె బాధ సొల్యూషన్ ఉంటుంది కదా, సొల్యూషన్ చేయాలి. ఆమె తప్పు అనేసి తప్పు పట్టడం పద్ధతి కాదనిపిస్తుంది నాకు. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఉంటారు, కష్టాలు సుఖాలు తెలియ తెలిసి మాట్లాడుతూ తెలియక మాట్లాడుతూ ఉంటారు. వాటికి అందరితో కలుసుకుని వెళ్ళాలి. అందరూ ఒకలాగా ఉంటారు కదా, వెయ్యి మందిలో వెయ్యి మంది వెయ్యి రకాలుగా ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క మైండ్ సెట్. ఇప్పుడు అందరు మైండ్ సెట్ ఒకేలాగైతే అందరూ ఇంజనీర్లు అయిపోతారు కదా, మరి పనులు చేయాలి ఉంటారు, పనులు ఎవరు చేయరు కదా. అందరు ఇంజనీర్లు అయితే కూకుంటే పనులు ఎవరు చేస్తారు? పనులు చేయాలి కదా, ఫ్లేవర్ ఉండాలి, అన్నీ ఉండాలి మనకి. ప్రతి ఒక్క విషయంలోనూ కూడాను మనము ఆలోచించి మాట్లాడాలి. కానీ కొన్ని దగ్గర లేటంటే ఆలోచన అవగాహన రాకపోవచ్చు, ఏదో తక్కువ తక్కువ మాట్లాడవచ్చు. అందులోన ఇప్పుడు మనం ప్రతి ఒక్క విషయం కూడా చెప్పాలి, చెప్పకుండా మన మైండ్లో పెట్టుకుని తెలియదు కదా. ఇప్పుడు నాకు ఏదో ప్రాబ్లం ఉన్నది, అలా ముసుగు మూలుక్కుని కూకుంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు కదా. ఎవరికో ఫ్రెండ్స్కో, చుట్టాలకో, బంధువులకో ఎవరికో ఒకరు చెప్తే కదా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. సాల్వ్ కావాలంటే ఏం చేయాలి? మనం చెప్పాలి. చెప్పిన మాత్రం తప్పేం కాదు కదా, బయటికి రావాలి. కష్టాలు సుఖాలు అన్నీ బయటకు పంచుకోవాలి. అందుకే అంటారు ఫ్రెండ్షిప్ షేర్ చేసుకోవడం అంటారు. ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవాలి. ప్రతి ఒక్క అలా చేసుకున్నంత మాత్రం తప్పు అని చెప్పిస్తే ఎలాగవుతుంది? ఆమె పాపం నాన్న అల్లరి పెడుతున్నారు. చూడండి ఎలాగుందో ప్రజాస్వామ్యం. Bye, thank you.